హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు నీర్ దోస ఎలా తయారు చేయాలో చూపిస్తాను. చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ కూడా. అంటే జనరల్గా నీర్ దోశని మనము రెగ్యులర్ రైస్తో కానీ లేకపోతే మనకి రైస్ బియ్యం అని దొరుకుతాయి కదా, వాటితో చేయొచ్చు. కాకపోతే ఈరోజు నేను హెల్దీగా ఉండడానికి బ్రౌన్ రైస్తో చేస్తున్నాను కాబట్టి చాలా హెల్దీ అండి. అండ్ ఇందులో కొబ్బరి కూడా వేస్తాం కాబట్టి, అంటే పచ్చి కొబ్బరి కూడా వాడతాం కాబట్టి చాలా చాలా హెల్దీ ఇది. మీరు మార్నింగ్ కానీ నైట్ కానీ ఎప్పుడైనా తీసుకోవచ్చు, ఎన్ని దోశలైనా తీసుకోవచ్చు, అంత హెల్దీ. సో చూసారు కదా, ఇక్కడ నేను బ్రౌన్ రైస్ మెజర్మెంట్తో చూపిస్తున్నాను పక్కగా. సో ఇక్కడ నేను 3 గ్లాసుల బ్రౌన్ రైస్ తీసుకున్నాను. మీకు ఇందాక చూపించాను కదా, అవి మనకి దోశ బియ్యం అని దొరుకుతాయి కదా, అవి అయినా తీసుకోండి. లేకపోతే రెగ్యులర్గా మనకి సోనా మసూరి రైస్ దొరుకుతుంది కదా, మనం రెగ్యులర్గా తినే రైస్, అవైనా వేసుకోండి. కాకపోతే నేను హెల్దీగా ఉండడానికి ఈరోజు బ్రౌన్ రైస్ వాడుతున్నాను. మీకు ఏ రైస్ అయితే ఇష్టం ఉంటుందో ఆ రైస్ వేసుకోండి. ఓన్లీ రైస్ మాత్రమే తీసుకొని కడిగేసి శుభ్రంగా మనము ఒక బ్రౌన్ రైస్ తీసుకున్నాం కాబట్టి ఓవర్ నైట్ నానబెట్టండి. లేదు మీరు నార్మల్ రైస్ తీసుకుంటే జస్ట్ ఒక 5-6 అవర్స్ నానబెట్టి పక్కన పెట్టుకోండి. ఇక నెక్స్ట్ డే, అంటే నేను బ్రౌన్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఇక నెక్స్ట్ డే గ్రైండ్ చేసుకోవాలండి. ఇది రాత్రి గ్రైండ్ చేసి పెట్టుకోకూడదు. సో నెక్స్ట్ డే మనము ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే తీసుకున్నానో అదే గ్లాస్తో ఒక 2 కప్పుల పచ్చి కొబ్బరి. ఇది కంపల్సరీ పచ్చి కొబ్బరి అండి, మనకి ఎండు కొబ్బరి కాదు, పచ్చి కొబ్బరి. ఇలా ఫస్ట్ ఇలా పచ్చి కొబ్బరిని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక మనం నానబెట్టుకున్నాం కదా రైస్, అవి వేసేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, కంప్లీట్గా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక 1 అవర్ లేదా హాఫ్ అన్ అవర్, మీకు టైం ఉంటే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి పిండిని. లేదు మీకు టైం లేదు అనుకుంటే ఎంబడే కూడా వేసుకోవచ్చు. ఇది ఇమీడియట్ వేసుకున్నా కానీ టేస్ట్ చాలా బాగుంటాయండి. సో ఇమీడియట్గా అన్నా వేసుకోండి, లేదంటే హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ దీన్ని మంచిగా నాననిద్దాము పిండిని. నేను చెప్పాను కదా ఇందాక, మీరు ఏ రైస్నైనా యూజ్ చేయండి, కాకపోతే బ్రౌన్ రైస్ అయితే మాత్రం ఖచ్చితంగా ఓవర్ నైట్ నానబెట్టండి. ఇలా చూసారు కదా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత చాలా లిక్విడ్ లిక్విడ్గా ఉండాలి. అంటే నీళ్ళు బాగా పల్చగా చేసుకోండి పిండిని. ఎంత పల్చగా అంటే మనకి దోశ వేసినప్పుడు నేను మీకు చూపిస్తాను, అంత పల్చగా రావాలి మనకు దోశ. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు నీళ్ళు వేసుకొని చూసారు కదా, ఇక్కడ మనం పెంకు మీద ఇప్పుడు నూనె రాసేసి, ఎందుకంటే మనము ఇలా పోయాలి వీటిని. అంటే మనము దోశలు జనరల్గా అయితే మామూలు రెగ్యులర్ దోశ అయితే మనము ఇలా దోశ వేస్తాం కదా, కానీ వీటిని ఇలా పోస్తేనే ఈ దోశలు వస్తాయి. అంటే మనం ఈ రవ్వ దోశ చేస్తాం కదా, అలా వేసుకోవాలన్నమాట. సో ఇలా కంప్లీట్గా పల్చగా వేసుకొని ఆయిల్ వేసుకొని సర్వ్ చేసుకోండి. ఇక్కడ నేను ఆలు మసాలా చేశానండి. దీనికి కాంబినేషన్గా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఈ స్టఫింగ్ ఆలు మసాలా ఎలా చేయాలి అనేది. వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి జస్ట్ ఈరోజు దోశ మాత్రమే చూపించాను. సో చూసారు కదా, ఇలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అండ్ చాలా చాలా హెల్దీ కూడా. మనం ఇందులో పచ్చి కొబ్బరి వేసాం కదా, అందుకని చాలా చాలా హెల్దీ. ఎందుకంటే ఇందులో మనం బ్రౌన్ రైస్ వేసాము, పచ్చి కొబ్బరి యూస్ చేసాం కాబట్టి డెఫినెట్గా ట్రై చేయాల్సిన దోశ.
సో తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉంది అనేది నాకు కమెంట్లో తప్పకుండా చెప్పండి. సో మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు రెగ్యులర్గా చూడాలి అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. అంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే మీకు బెల్ సింబల్ కనిపిస్తుంది, అది ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ రెస్టారెంట్స్లో రెగ్యులర్గా కర్రీస్ కానీ బేకింగ్ ఐటమ్స్ కానీ రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.